ఎవరికి?
మొత్తం అందరినీ ఎక్కడికి వెళ్ళినట్టు.
ఇప్పుడు నేను శ్లోకాలు పాడుతున్నా. ఫస్ట్ మనం ఎప్పుడు ఏ పాట పాడినా ఫస్ట్ గణపతి శ్లోకమే మనం పాడాలి. ఆ గణపతి శ్లోకం ఏంటో ఇప్పుడు వినేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాపతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. ఇప్పుడు మనం పొద్దున్న లేచిన వెంటనే చదవలసిన శ్లోకం నేర్చుకుందాం. సముద్ర వసనే దేవి పర్వత స్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్వ క్షమస్వ మే. అలాగే ఇంకో శ్లోకం కూడా సేమ్ టు సేమ్ నేర్చుకుందాం. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరహి ప్రభాతే కరదర్శనః. ఇప్పుడు మనం ఒక శ్లోకం నేర్చుకుందాం. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. Thank you.
Which class you are? Very good. పెద్ద అయిన తర్వాత కూడా ఇలాగే ఉండాలి. మారిపోతావా? మారవు కదా, అన్ని నేర్చుకుంటావా? Very good.
Akshay.
Srinivas గారి చేతుల మీదుగా చిరంజీవికి ఒక చిన్న చిరు కానుక. చప్పట్లు కొట్టే ప్రేక్షకులు అక్కడక్కడ ఉన్నారు, కొట్టొచ్చు. Thank you. ప్రముఖ dance academy, Josh dance academy. So వారిని
మేము సండే రోజు వన సమారాధనకు వెళ్ళామన్నమాట. రోజ్వుడ్ పార్క్, విశాఖపట్నం. వన సమారాధనకు వెళ్తే ఎంతమంది క్రౌడ్ వచ్చారంటే ఎక్కడ చూసినా చిన్న చిన్న మీట్ అన్నమాట. చిన్న చిన్న మీట్స్ అనేవి జరుగుతున్నాయి. క్రౌడే క్రౌడ్, ఎక్కడ చూసినా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క మీట్. మేము కూడా ఒక మీట్కే వెళ్ళాము. అంటే సంఘం మీటింగ్స్ అనేవి జరుగుతాయి అన్నమాట. అలా ఎవరికి వాళ్ళు, అంటే ఇప్పుడు గేమ్స్ ఆడే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక మీట్ పెట్టుకున్నారు. అలాగే ఇంకా చాలా క్యాస్ట్ పరంగా కొన్ని మీట్స్ జరుగుతున్నాయి, గేమ్స్ పరంగా కొన్ని మీట్స్. ఎంత క్రౌడ్ మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. ఎక్కడికక్కడ ఒక టెంట్ కనిపిస్తుంది. ఎవరికి వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ సర్కిల్లో కొన్ని ఫ్యామిలీస్ కూడా వచ్చారన్నమాట. ఫ్యామిలీస్ ఒక టెంట్ వేసుకుంటున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యామిలీ అంతా కలిసి. మళ్ళీ కొన్ని ఫ్యామిలీస్, అలాగే కొన్ని సంస్థలు, కొన్ని జాబ్ చేసేవాళ్ళు, ఇలా ఇంతమంది ఒకే రోజు రావడం అనేది నేను చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను అనమాట. అంటే కార్తీక మాసం మొత్తం అయిపోయింది కదా, ధనుర్మాసం స్టార్ట్ అయింది, ఇంతమంది ఇంత క్రౌడ్ ఎలా వచ్చారు, ఇంత కార్తీక మాసం అయిపోయి కూడా ఒకేసారి చాలా ఎక్కువ అనమాట. ఇక్కడ పిల్లలు 40 రూపీస్ తీసుకున్నారు పార్క్లోని ట్రంప్లిన్. సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని ఇలా ఆడించాము కొద్దిసేపు. మొత్తం కార్తీక మాసం అంతా వదిలేసి వనభోజనాలకు అందరూ ఇప్పుడే వచ్చారేమో అనిపించింది, అంత క్రౌడ్ ఉన్నారనమాట. ఎవరికి వాళ్ళు ఫ్యామిలీ పరంగా, జాబ్ చేసేవాళ్ళు, అలాగే క్యాస్ట్ పరంగా చిన్న చిన్న మీట్లు అయితే చాలా జరిగాయి అనమాట. ఈ పార్క్లోనే ఇన్ని జరిగాయంటే ఇంకా వేరే చోట ఎన్ని ఉండి ఉంటాయో తెలీదు, చాలా అనమాట. నేనే సర్ప్రైజ్గా కూడా ఫీల్ అయ్యాను మొత్తం. అంటే ఇంతమంది ఒకేసారి కార్తీక మాసం అంతా ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ జరుగుతూనే ఉంటాయి కదా వనభోజనాలు. కార్తీక మాసం అంతా వదిలేసి ఏంటి అందరూ ఇప్పుడే వచ్చారా అనిపించింది అనమాట. మేము కూడా సరదాగా ఒక మీట్కే వెళ్ళాము. వెళ్తే నార్మల్గా ఇంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కడికక్కడ ఒక్కొక్క టెంట్ వేయడం, అలాగే చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మేము వెళ్ళిన చోట కూడా చక్కగా భరతనాట్యం, కూచిపూడి ఇలా మా పిల్లలు అనేవి వేయడం జరిగింది.
చూసుకో,
అలాగే వేరే చోట కూడా
మోక్ష, తమ్ముడు, తమ్ముడు.
అలాగే కొన్ని శారీస్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. కొద్ది టైం అయినా సరే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు.
ఏ అటు చూసుకో, చూసుకోమని చూడు, తొక్కేస్తారు పిల్లలు.
సండే కదా! మొత్తము మేము కూడా చాలా రోజుల తర్వాత బడికి వెళ్ళాము.
అదెందుకు అలా నుంచో.
మాకు కూడా చాలా హ్యాపీగానే అనిపించింది. అయితే ఎక్కువ మంది రావడం వల్ల కూడా మనకి హెడేక్ అనేది వస్తుంది అనమాట. అంటే క్లైమేట్ మొత్తం వేడైపోతుంది. ఎంత చల్లగా ఉన్నా సరే ఎక్కువ మంది ఉన్న చోట, క్రౌడ్ ఉన్న చోట ఏమవుతుందంటే అందరూ CO2 carbon dioxide వదులుతారు కదా, దానివల్ల వేడి అనేది టెంపరేచర్ అనేది పెరిగిపోద్ది అనమాట. హెడేక్ వస్తుంది దానివల్ల. కాబట్టి చాలా ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల హెడేక్ అయితే స్టార్ట్ అయింది.
శుభము శుభము సాహిత్య శుభము శుభము సంగీత విదులకు. శుభము శుభము నాట్యానుమోదులకు.
అది వేరే వాళ్ళ మీట్ అనమాట. అంటే కృష్ణదేవరాయల సంఘం మీటు, లోకో రన్నింగ్ వాళ్ళ మీటు ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడికక్కడ టెంట్ అనేది వేసుకుంటూ చక్కగా ఎవరికి వాళ్ళు అనమాట. అంటే ఒకేసారి ఇంతమంది రావడమే కొద్దిగా సర్ప్రైజ్గా అనిపించింది. నార్మల్గా అయితే పెట్టుకుంటూ ఉంటారు, అందరూ ఒకేసారి పెట్టుకున్నారా అనిపించింది అనమాట. ఒకరేమో లోకో రన్నింగ్, ఇంకొకరేమో వేరే స్పోర్ట్స్ వాళ్ళు, ఒకరేమో చెప్పాను కదా కృష్ణదేవరాయ సంఘం, ఇంకా వేరే వేరే సంఘాలు ఏమో అలా ఎవరికి వాళ్ళు మీట్ పెట్టుకున్నారు. ఇంకా చాలా వరకు షూట్ చేయలేదు నేను. చెప్పాను కదా మెమొరీ కూడా బాగా ఫుల్ అయిపోయింది ఇవన్నీ షూట్ చేసేటప్పటికి. ఇలా పైకి వెళ్తే అక్కడ సరస్సులాగా ఉంది. సరస్సు కూడా కాదు, సరస్సు అనరు, నార్మల్గా వాటర్ తోటి కార్తీక దీపాలు అవి అక్కడ వదిలినవి ఉన్నాయన్నమాట ఆల్రెడీ. పైన సరస్సు కాదు ఏంటంటారు, బ్రిడ్జ్ మధ్యలో ఉంటుంది కదా ఒక చెరువు లెక్క అనమాట, వాటర్ అది ఉంది.
అందుకు అలా సరదాగా మెట్లు ఎక్కుతున్నాం. చాలా బాగుంది పార్క్ అదిని. ఆడుకోవడానికి కూడా బాగానే ఉన్నాయిలేండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. మధ్యలోని సరస్సే అనొచ్చా దీన్ని మనము? ఏమో ఐడియా రావడం లేదు. ఇక్కడ కార్తీక దీపాలు వదిలినవి కనిపిస్తున్నాయి చూడండి, దీపాలు ఇవన్నీని మొత్తము. ఒక్కొక్కసారి పిల్లల్ని అలాగా క్లైమేట్కి దగ్గరగా ఉంచితే బాగుండు అనిపిస్తుంది. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. కానీ బయటికి తీసుకెళ్ళడం అనేది తక్కువైపోతుంది. ఎవరు ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉండిపోవడం వల్ల బయటకు కూడా ఎక్కువ తీసుకెళ్ళలేకపోతున్నాం పిల్లల్ని. చూడండి మీకు టెంట్స్ అనేవి చూపిస్తున్నాను అనమాట. ఎక్కడికక్కడ ఎంతమంది మీట్స్ పెట్టుకున్నారు ఏంటని మొత్తం. అందరినీ షూట్ చేశాను కానీ నేను ఎక్కడ కనిపించనులేండి. మళ్ళీ రివర్స్ వచ్చేటప్పుడు మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా నేను వీడియోలో చాలా వరకు షూట్ చేయలేదన్నమాట. ఒకటి మెమొరీ ఫుల్ అయిపోయింది. నాకు కూడా బయట అంత తొందరగా తీయలేనండి వీడియో తీయడానికి, ఏదోలా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిది యూట్యూబ్ ఛానల్ కదా, కాబట్టి నిజంగా బయట అన్నీ తీసి చూపించే వాళ్ళకి నిజంగా హెడ్స్ ఆఫ్ అండి. నేను తీయడానికే ఏదోలా ఫీల్ అవుతానమాట. ఇంటి దగ్గర అయితే షూట్ చేస్తాను కానీ బయట షూట్ చేయలేనమాట. కానీ చాలామంది బాగా పనికిరానివి షూట్ చేసి చూపిస్తారు. అందువల్ల ఇలాంటివి అయితే బాగా క్లిక్ అవుతాయి. మనీ కూడా ఎక్కువ వస్తుందిలేండి బాగా క్లిక్ అయితే మాత్రం. కానీ ముందు అప్పటి వరకు నిలదొక్కుకొని కొద్దిగా ఉండగలగాలన్నమాట. ఛానల్ అనేది మనము కంగారు పడకుండా రన్ చేసుకోగలగాలి. బాగా అనిపించిందిలేండి, బాగానే ఎంజాయ్ చేసాము. ఇన్ని చెట్లు ఉన్నా సరే నాకైతే కొద్దిగా హెడేక్గానే అనిపించింది అనమాట. చెప్తున్నాను కదా క్రౌడ్ ఎక్కువ ఉన్నది దానివల్ల అని. ఇది మేము వెళ్ళిన మీట్ అనమాట. ఇక్కడ కూడా చూడండి సాంగ్కి డ్యాన్స్ వేసింది. ఇక్కడ మీకు మ్యూజిక్ అనేది ఇంకా పెట్టట్లేదు, సాంగ్ అనేది కాపీరైట్ వస్తుంది కాబట్టి. చాలా బాగా చేసిందనమాట. కంటిన్యూస్గా ఆ పాప వేసినంతసేపు రింగ్ అనేది అస్సలు కిందకు దింపలేదు. చాలా బాగా డ్యాన్స్ అనేది వేసింది. ఫస్ట్ మీకు పాటలు పెట్టాను కదా, అది మా పాప పాడిన శ్లోకాలు అనమాట. ఇక్కడే ఫస్ట్ మీకు శ్లోకాలు పెట్టాను కదా స్టార్టింగ్, అవి మా పాప పాడిందనమాట. ఫస్ట్ మీకు చిన్న చిన్న శ్లోకాలు అనేవి మేమే అడిగి పాడించాము. ఇది లాస్ట్లో ఇంకా అయిపోయేటప్పుడు, ఇంకా తర్వాత చాలాసేపు కూడా ప్రోగ్రామ్స్ గేమ్స్ కండక్ట్ చేస్తారు. కానీ ఇంకా మేము ఉండలేదు, వచ్చేసాము. అయితే ఇలా జరిగిందనమాట సండే అనేది. ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఇది అయిపోయిన తర్వాత భోజనాలు చేసి వెళ్ళిపోతున్నాము. ఇలా మీట్లు జరిగినప్పుడు ఏంటంటే మా భోజనాలు ఇవన్నీ కూడా ఫ్రీగానే ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ క్యాస్ట్ అనేది క్యాస్ట్ మీటింగ్లు జరుగుతాయి కదా, అందరూ ఎంతమంది ఉన్నారు ఒక యూనిటీలో ఉండడం కోసం మాత్రమేనమాట ఇవి. ఎక్కడెక్కడో తెలియని వాళ్ళు వీళ్ళందరూ వస్తారు, కలిసి మాట్లాడుకోవచ్చు అని సరదాగా వెళ్ళామన్నమాట. తిరిగి వెళ్ళిపోతున్నాము. చూడండి పార్కింగ్ ఏరియా అయితే ఫుల్ మొత్తం నిండి.